హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మార్గశిర మాసం గురువారం కదా, అంటే లక్ష్మీవారం అంటారండి. మామూలుగా అయినా సరే గురువారాన్ని లక్ష్మీవారం అంటారనమాట. మనం కార్తీక మాసంలో ఎలా అయితే తెల్లవారుజాము లేచి మనం పూజ చేసుకుంటామో ఈ మార్గశిర మాసంలో గురువారాలు కూడా అలాగే చేసుకోవాలండి. ఈ నెల మొత్తం లక్ష్మీదేవి పూజ చేసినా పర్వాలేదు, కుదరని వాళ్ళు ఇలా గురువారం లక్ష్మీవారం రోజు ఆ అమ్మవారిని పూజిస్తే మనకు అన్ని శుభాలు కలుగుతాయి. అలాగే ఆ అమ్మవారి కథ, ఎందుకు ఈ వ్రతం మనం ఈ పూజ ఎందుకు చేయాలి అనే దాని గురించి ఒక కథ కూడా ఉందన్నమాట. అలాగే మనం మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసేటప్పుడు తలకు నూనె ఎందుకు రాసుకోకూడదు, దువ్వెన ఎందుకు తలలో పెట్టకూడదు, అదే దువ్వుకోకూడదు, నేను దానికి సంబంధించిన అన్నీ చెప్తానండి. పూర్వం కళింగపట్నంలో ఒక బ్రాహ్మడికి సుశీల అనే కూతురు ఉండేదన్నమాట. తనకి చిన్నతనంలోనే తల్లి చనిపోతే సవితి తల్లి దగ్గర పెరిగింది. సవితి తల్లి తనని సరిగా పట్టించుకునేది కాదనమాట. తనకి తర్వాత సవితి తల్లికి కూడా పిల్లలు పుట్టాక తను రోజు లక్ష్మీదేవి పూజ చేసేది. ఎవరు? సవితి తల్లి చేస్తుంటే తనను చూసి సుశీల కూడా మట్టితో ఒక లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆ లక్ష్మీదేవి బొమ్మకి పూజ చేసేదనమాట. రోజు సవితి తల్లి తినమని బెల్లం ముక్కిచ్చేదనమాట. అదే బెల్లాన్ని ఆ లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి సుశీల రోజు పూజ చేసేది. ఆ మట్టి బొమ్మకి, లక్ష్మీదేవి మట్టి బొమ్మకి రోజు పూలు తీసుకొచ్చి ఆకులు పెట్టి పూలు పెట్టి నైవేద్యంగా బెల్లం పెట్టి పూజ చేసేదనమాట. తనకు వచ్చినట్లుగా లక్ష్మీదేవికి పూజ చేసుకునేది. తర్వాత తను యుక్త వయసుకు వచ్చాక పెళ్ళీడు వచ్చింది. తనకి ఒక సంబంధం కుదిరి తన అత్తవారింటికి వెళ్ళింది. తన అత్తవారింటికి వెళ్తా వెళ్తూ ఈ లక్ష్మీదేవి బొమ్మను కూడా తన ఎమ్మట తీసుకెళ్ళింది అనమాట. తను అత్తగారింటికి వెళ్ళంగానే వాళ్ళు ఎక్కడ లేని అపారమైన ధనంతో అదృష్టవంతులు అవుతారంటారు కదా, సిరి సంపదలతో తులతూగారనమాట. కానీ వాళ్ళ పుట్టింటి వాళ్ళు మాత్రం దరిద్రాన్ని అనుభవించారు, అనుభవిస్తున్నారు కూడా. కానీ తన తమ్ముడు, అంటే సవితి తల్లికి పుట్టిన తమ్ముడు ఉంటాడు కదా, వాళ్ళ పుట్టింటి దారిద్రాన్ని ఆమె గమనించి వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలని తన భర్తని కోరిద్దనమాట. అప్పుడు తన భర్త కూడా సరే అని చెప్తాడు. ఒకసారి వాళ్ళ తమ్ముడిని పిలిచి తన పరిస్థితి అంతా చెప్పాడు. అప్పుడు తనకి కొన్ని డబ్బులు ఇచ్చి పంపించింది. అదే పంపించినప్పుడు తను వెళ్తూ వెళ్తూ ఆ డబ్బుల్ని ఒక చోట పెట్టి తను కాళ్ళు కడుక్కోవడానికో దేనికో అదే పెట్టి వెళ్తాడనమాట. ఆ టైంలో ఏమైందంటే ఎవరో ఒకళ్ళు దొంగ వచ్చి వాటిని దొంగిలించుకుని వెళ్ళిపోతాడు. ఏమోలే నా దురదృష్టం ఇట్లా ఉందనుకుని వాళ్ళ తమ్ముడు ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత ఒకసారి వాళ్ళ తమ్ముని కలిసినప్పుడు ఇలా నువ్వు ఇచ్చినవి అన్నీ పోయినాయి అంటే తర్వాత చెప్పుల జోడికి కొన్ని వరహాలు ఇచ్చి ఆ జోడికి కట్టి తను ఇచ్చిద్ది. తను ఒక నది దగ్గరికి వెళ్తూ ఉంటే ఆ గట్టు మీద ఆ చెప్పుల జోడి పెట్టి తను ఆ నదిలో దిగి కాళ్ళు చేతులు కడుక్కునే లోపు ఆ చెప్పులను చూసి ఒక కుక్క వచ్చి ఆ చెప్పులను తీసుకుని వెళ్ళిపోయిద్ది అనమాట. అప్పుడు ఆ చెప్పులతో పాటు ఆ వరహాలు కూడా వెళ్ళిపోతాయి. నా దరిద్రం ఇలా ఉందా, నేను ఎంత దురదృష్టవంతుణ్ణి అనుకుని వాళ్ళ తమ్ముడు ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ మూడోసారి కూడా ఇట్లాగే జరిగింది అని చెప్తే సరేనని ఈసారి రత్నాలు అవన్నీ ఒక గుమ్మడికాయలో పోసి గుమ్మడికాయ ఇచ్చి పంపించింది. గుమ్మడికాయ ఇచ్చి పంపిస్తే తను వెళ్ళే దారిలో అదే సూర్యాస్తమం అదే సంధ్యా సమయంలో తను దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా ఆ గుమ్మడికాయ అక్కడ పెట్టి ఒక గట్టు మీద, అది కూడా ఒక గట్టు మీద పెట్టి నమస్కారం చేస్తుండగా అటుగా వెళ్తున్న ఒక పెద్ద ఆయన, అబ్బో గుమ్మడికాయ భలే ఉంది, భలే పండుగ బాగుంది అని చెప్పేసి ఆ గుమ్మడికాయని తీసుకుని వెళ్ళిపోతాడు. తను వచ్చేతలకి ఆ గుమ్మడికాయ కూడా తీసుకెళ్ళిపోయి ఇంకా బాధపడతాడనమాట. ఇంత దరిద్రం అనుభవిస్తున్నాను నేను, ఇంత దురదృష్టవంతున్నా అని. ఇక లాభం లేదని ఆ సుశీల ఒక్కసారి నేను నా పుట్టింటికి వెళ్ళాలి, అసలు ఏంటి అక్కడ పరిస్థితి అని తెలుసుకోవాలి అని చెప్పేసి తన పుట్టింటికి అయితే బయలుదేరిందండి. అప్పుడు వెళ్ళి, అమ్మా నువ్వు లక్ష్మీ వారాలు చెయ్యి, మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ఆ లక్ష్మీదేవి నోము చెయ్యి, నీ దరిద్రం పోయిద్ది అంది. సరేనమ్మా నువ్వు చెప్పినట్లే వింటాను అని చెప్పింది. అప్పుడు ఆ సవితి తల్లి ఏం చేసిందంటే, అమ్మ నువ్వు నాతో పాటు చెయ్యి అని చెప్తే ఒకరోజు పొద్దున్నే ఏమీ తినకుండా ఉండమ్మా అని చెప్పింది. సరేనమ్మా అంట పిల్లలకి పెడతా చద్దన్నం ఉంటే తను కూడా 2 ముద్దలు తినేసింది. అమ్మ అంటే 5 వారాలు ఉంటాయి కదా, 4 వారాలేమో మార్గశిర మాసంలో వస్తాయి, ఒక వారం ఏమో పుష్యమాసంలో వస్తుంది అనమాట. అయితే అప్పుడు ఏం జరిగిందంటే, అయ్యో నేను అన్నం తినేసానమ్మా అంటే, ఎందుకమ్మా అలా చేసావంటే, అంటే ఇంకా వాళ్ళ దరిద్రం అనేది వదిలిపెట్టలేదనమాట. అంటే లక్ష్మీదేవి ఇంకా అలా అనుగ్రహించలేదు. సరే రెండో వారం అయితే నేను తన పిల్లలకి నూనె రాస్తా, వాళ్ళమ్మ తలకి నూనె రాసేసుకునిద్ది అనమాట. అంటే సవతి తల్లి అండి, రాసేసుకుంటే అయ్యో నేను తలకి నూనె రాసేసుకున్నానమ్మా అంటది. అయ్యో అమ్మ ఏంటమ్మా ఇంతగా పరీక్షిస్తున్నావు అనుకుంటది. మూడోసారి ఏమవుతుందంటే తను తనకి దువ్వేటప్పుడు ఆ తలను దువ్వేసుకుని తను కూడా ఏదో నోట్లో వేసేసుకుంటది. మూడోసారి కూడా అలాగే చేసిద్ది అనమాట. అయ్యో ఇంకా 3 వారాలే అయిపోతాయి. ఇక నాలుగో వారం కూడా ఆమె అలాగే ఇదవుతుంటే ఐదో వారం ఆమె అమ్మవారిని బాగా ప్రార్థించింది. ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు, అసలు ఏం తప్పు చేశారమ్మా అని అంటే, నువ్వు బాల్యంలో ఉన్నప్పుడు నువ్వు నా లక్ష్మీదేవి పూజ చేస్తుండగా ఆమె నిన్ను చీపిరితో కొట్టింది. ఆ చీపిరి లక్ష్మీ స్వరూపంగా మనం కొలుస్తాము. ఆ చీపురుతో నిన్ను కొట్టడం వల్ల ఈరోజు వాళ్ళు దరిద్రం అనుభవిస్తున్నారు. లక్ష్మీదేవి ఆడపిల్లల్ని, ఇంటి ఆడపిల్లని లక్ష్మీదేవిగా, మన ఇంటి లక్ష్మిగా మనం కొలుస్తాం. అలాంటి ఆడపిల్లని చీపురుతో కొట్టకూడదు అన్న విషయం కూడా తెలియక తనని సవితి తల్లి నేను చీపురుతో కొట్టడం వల్ల ఆమె ఇంత దరిద్రాన్ని అనుభవిస్తుంది అని చెప్పేసి చెబుతుంది. ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటమ్మా అని అనుకుంటూ ఈసారి ఐదో వారం గట్టిగా చేయాలని ఆమె కొంగుని ఆ కొంగుకి కట్టేసి ఆమె చేత పొద్దున్నే తలస్నానం చేయించి తనతో ఉపవాసం ఉండిచ్చి ఆ పూజని కానిచ్చింది. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం కలిగించి వాళ్ళకి నైవేద్యం పెడితే తన సుశీల నైవేద్యం తినిద్ది కానీ వాళ్ళ తల్లి పెట్టిన నైవేద్యం తీసుకోదనమాట. ఎందుకు అన్నప్పుడు ఈ విషయం చెప్పిద్ది, ఇట్లా చీపురుతో కొట్టింది నన్ను నీకు పూజ చేస్తుండగా అని. తర్వాత అమ్మ క్షమించమ్మా అని సుశీల ఆ లక్ష్మీదేవిని అడక్క అప్పుడు ఆ అమ్మ కరుణించి క్షమించి క్షమాపణ కోరుతూ ఆ అమ్మని వేడుకుంటే ఆమె సిరి సంపదల్ని కలగజేసిందనమాట. ఈ విధంగా మనం ఈ కథ బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే మనకి ఒకప్పుడు చేసిందే ఈరోజు దరిద్ర రూపంలో మనల్ని వెంటాడిద్ది. ఏదైనా సరే ఎంత దేనికైనా క్షమా గుణానికి మించింది ఏమీ లేదు. మనం చేసిన తప్పును దేవుని దగ్గర ఒప్పుకొని మనం ఇలా చేసినందుకు మనం క్షమించమని ఆ దేవుణ్ణి వేడుకుంటే మనకి ఖచ్చితంగా ఆ దేవుళ్ళు అనేవాళ్ళు మనల్ని క్షమిస్తారు. ఒక్కసారి క్షమించారు అంటే మళ్ళీ ఆ తప్పు చేయమని కాదు. ఒక్కసారి క్షమాభిక్ష మనం కోరాము అంటే జీవితంలో ఎప్పటికీ ఆ పని చెయ్యకూడదు అని నిర్ణయించుకున్నాకే దేవుణ్ణి క్షమాభిక్ష అడగాలి. అంతేగాని ఏది పాపం చేసినా క్షమిస్తారని కాదండి. ఇలా అయితే సుశీల వాళ్ళ పుట్టింటి వాళ్ళ చేత చేయించిందనమాట. మనం ఎలా చేయాలి అంటే ఈ గురువారాలు పొద్దున్నే లేచి తలంటి స్నానం చేయాలి. తలంటి స్నానం చేసి ఇల్లు అవన్నీ శుభ్రం చేసుకుని ఇల్లు వాకిళ్ళు చక్కగా ముగ్గులతో దీపాలు పెట్టుకుని రంగులతో అలంకరించుకుని ఇంటి ముందు మార్గశిర గురువారాలు దీపాలు పెట్టుకుంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే గడపను కూడా మనం ఒక రకంగా లక్ష్మీదేవిగానే పూజిస్తాం కాబట్టి ఇంటి గుమ్మం ముందు దీపాలు పెట్టుకుంటే మంచిదన్నమాట. ఆ తర్వాత తులసి కోట అంటే లక్ష్మీ తులసిని పూజించుకోవాలి. ఆ తర్వాత కాళ్ళకి పసుపు, మెల్లో తాడు, నుదుటిన బొట్టు, చేతికి గాజులు, ఇవన్నీ మనకి ఐదో తనానికి గుర్తు. అలాగే వీటిని మాత్రం మర్చిపోకూడదు. కాళ్ళకి పసుపు కంపల్సరీ రాసుకోవాలి. అట్లాగే తల స్నానం చేసినాక తలకి బట్ట పెట్టుకోకూడదు. దాన్ని తీసేసి చివరిన ముడి వేసుకుని చక్కగా ఒక పువ్వు తలలో పెట్టుకోవాలి. దువ్వుకోకూడదు అనమాట. మనం పూజ చేసినంతసేపు తల దువ్వుకోకూడదు, తర్వాత దువ్వుకోండి. ఎందుకంటే ఇవన్నీ పాటించాలి మనం. లక్ష్మీదేవికి తల దువ్వుకోకుండా పూజ చేయాలన్నమాట. చివరిన ముడి వేసుకోండి చాలు.
తర్వాత అన్ని దీపారాధనకి అన్ని పువ్వులు పెట్టి అమ్మవారికి వీలుంటే ఎర్ర మందార పువ్వులు కానీ ఎర్ర గులాబీ పువ్వులు కానీ అమ్మవారిని పూజిస్తే చాలు. మనం సింపుల్గానే చేసుకుందామండి, సింపుల్గానే మీకు చెప్తానమాట. పులగం ప్రసాదంగా చేసుకోవాలి. పులగం చేసుకోలేను, నేనేమి చేసుకోలేను, మాకేమి అవ్వదు, నాకు ఇబ్బంది అండి, అదే నాకు కుదరదు అన్న పరిస్థితుల్లో ఆమె చెప్పింది కదా, తను రోజు బెల్లం ముక్క పెట్టేది ప్రసాదంగా అని. మనకి ఇంట్లో ఏది ఉంటే అదే అమ్మవారికి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆ బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి అమ్మవారికి మనం నైవేద్యం నివేదించాలని అనుకుంటే అలా కూడా చేయొచ్చు అనమాట. చక్కగా ఆవు నెయ్యితో దీపం అయితే పెట్టుకోండి. సరే ఆవు నెయ్యి లేదు, నేను ఏదో దీపం పెట్టుకుంటాను అంటే నువ్వుల నూనెతో అయినా సరిపోయిద్దండి. మనం భక్తితో పూజించడమే ప్రధానం ఎప్పుడైనా సరే. నేనైతే తర్వాత ఫస్ట్ గణపతిని పూజించాలి. దేనికైనా ఫస్ట్ గణపతిని పూజించాలి. తర్వాత ఆచమనం చెప్పుకొని సంకల్పం చెప్పుకొని షోడోపచారాలతో అమ్మవారిని పూజించాలి అన్నమాట. మీకు కనుక చదవటం వస్తే లక్ష్మీ అష్టోత్తరం చదువుతా అమ్మవారిని ఎర్ర గులాబీలతో పూజించవచ్చు. లేకపోతే మాత్రం ఓం మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకున్నా సరిపోయిద్దండి. అది ఇదన్నీ కుదరకపోతే మీరు అక్షంతలతో అయినా సరే అమ్మవారికి, పువ్వులు లేకపోతే అక్షంతలతో అయినా సరే అమ్మవారిని పూజించుకోవచ్చు అనమాట. నేను ఈరోజు మాత్రం క్షీరదీపాన్ని అమ్మవారికి పెట్టాను. ముందైతే అటు శివయ్యకి అభిషేకం చేసేసి ఆ తర్వాత వినాయకుడికి కూడా అష్టోత్తరం, ఫస్ట్ వినాయకుడికి అష్టోత్తరం చేసి తర్వాత శివయ్యకి అష్టోత్తరం చేసి తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా చేసి ఇంకా లక్ష్మీదేవికి క్షీర దీపం పెట్టాలని చెప్పేసి పెడుతున్నాను అనమాట. క్షీరదీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. అంటే మనం పెట్టుకోండి పెట్టుకుపోండి, అది ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఆవు పాలతో మనం క్షీరదీపం పెడితే అమ్మవారికి, ఎందుకంటే ఆమె క్షీర సముద్రం నుంచే కదా పుట్టింది. ఆమె వైకుంఠం నుంచి వచ్చి ఈ మార్గశిర మాసంలో భూమి మీద సంచరిస్తుంది అనమాట. అంటే ఎవరైతే తనని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళ ఇంట్లో ఆమె స్థిరపడిపోయిద్ది అని అర్థం అనమాట. వైకుంఠం నుంచి దిగి వచ్చిద్ది అమ్మవారి మార్గశిర మాసంలో. అందుకే ఈ మార్గశిర మాసం అంతా లక్ష్మీదేవిని పూజిస్తారనమాట. ఎవరైతే ఆమెని భక్తి శ్రద్ధలతో ఇల్లు వాకిలి నీటుగా శుభ్రంగా ముగ్గులతో ఆమెను ఎప్పుడైతే ఆమెని పూజిస్తారో వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇప్పుడనే కాదండి, మార్గశిర మాసం అనే కాదు, మీరు ఎప్పుడైనా 365 రోజులు కూడా చక్కగా గుమ్మాల దగ్గర ముగ్గు వేసుకొని ఓ రోజు పసుపు కుంకాలు వేయవసరం లేదు. మామూలుగా పొద్దున్నే లేచి చక్కగా ఊడ్చి తుడుచుకుని గుమ్మం ముందు ముగ్గు వేసుకున్న ఇల్లంతా చక్కగా నీట్గా పెట్టుకున్నా కూడా ఆ లక్ష్మీదేవి అనేది మన అమ్మటే ఉంటుంది అనమాట. ఇల్లు కలిసి రావడం అనేది మన చేతుల్లో ఉంటుంది, కానీ అది ఎక్కడా చేసుకున్నది కాదండి. జీవితాలు అనేది అందరి ఒకటే అనమాట. ఏదైనా మనం చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. అందుకే నేను చెప్తున్నాను, మనం ఏది చేసినా మనం మంచిగా నిజాయితీగా ఏ స్వార్థం లేకుండా మనసులో ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా చేసుకున్నంత కాలం మనకి అన్నీ కలిసి వస్తాయండి. అవన్నీ మనసులో పెట్టుకుంటే మనకి ఏది కలిసి రాదనమాట. అందుకే దేవుడి స్మరణలో అంటూ మనం ఉన్నాము అంటే మన చుట్టుపక్కల ఏ ఆలోచనలు మన మనసులో దరిచేరవు. మనకి దేవుడి పూజ ఒక్కటే గుర్తుంటుంది. ఎందుకంటే అబ్బా ఈరోజు ఆ దేవుడు అన్నీ కడుక్కోవాలి, ఆ రేపు ఈ పూజ చేసుకోవాలి అన్న ఆలోచనలోనే ఉంటాం. కానీ చుట్టుపక్కల జరిగే ఏది మనం మైండ్లో పెట్టుకోమన్నమాట. ఆ అమ్మ ఎట్లా అంది, ఈ అమ్మ ఎట్లా అంది, అవన్నీ మన మైండ్లోకి రావు. అందుకే ఇది కూడా ఒక రకంగా మనకు మంచిదే కాబట్టి అటు దైవ ఆరాధనతో పాటు మన మనసు కూడా ప్రశాంతంగా ఎటువంటి మాటలు లేకుండా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అందుకే దైవ ఆరాధన అనేది మనకి మనశ్శాంతిని కలిగిస్తుంది అంటారు. ఇప్పుడు ఈరోజు నేను అమ్మవారికి క్షీరదీపం పెట్టానని చెప్పాను కదా. క్షీరదీపం ఎలా పెట్టుకోవాలి అంటే ఒక ప్లేట్లో శ్రీ అని రాసి శ్రీ అనే బీజాక్షరం అమ్మవారికి ప్రతీతగా వాడతారండి. శ్రీ అనే అక్షరం అమ్మవారికి ఇష్టం అన్నమాట. శ్రీ అనే బీజాక్షరాన్ని మనం అక్కడ రాసుకుని దానికి గంధంతో రాసుకుని బొట్లు పెట్టుకోవాలి. తర్వాత కొన్ని బియ్యం అనేది ఆ ప్లేట్లో పోసి దాంట్లో కూడా కొద్దిగా పసుపు కుంకుమ వేసుకోవాలన్నమాట. పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత దానిపైన తమలపాకులు, 5 తమలపాకులు పెట్టుకొని 5 తమలపాకుల్లో గంధం రాసి బొట్లు పెట్టుకోవాలి. 5 తమలపాకులకి ఆ గంధం రాసి బొట్లు పెట్టుకున్న తర్వాత దీంట్లో మీరు ఒక గాజు పాత్రలో కానీ, వెండి దాంట్లో కానీ, లేకపోతే మట్టి ప్రమిదల్లో కానీ ఆవు పాలను పోయాలన్నమాట. ఆవు పాలను పోసి దాంట్లో దానిపైన ఆవు నెయ్యి పోయాలి. ఈ క్షీరదీపం అనేది అమ్మవారికి ఇష్టం, మనకు కూడా అంత మంచి శుభం కలుగుతుందండి. సకల శుభాలు కలుగుతాయి అన్నమాట ఈ దీపం ఇంట్లో పెట్టడం వల్ల. ఎటు 5 వారాలు పెడితే మంచిది కాబట్టి చక్కగా ఈ 5 గురువారాలు పెట్టుకోండి మంచిది. లేకపోతే పిండి ప్రమిదలైనా చేసుకుని అమ్మవారికి 3 ఒత్తులు ఒక ఒత్తు కలపండి. అంటే పార్వతి, లక్ష్మి, దేవి పార్వతి సరస్వతికి ప్రతి వాళ్ళ ముగ్గురు గుర్తుగా మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వెలిగిస్తారనమాట. ఇట్లా ఆవు నెయ్యి పోసి తమలపాకులో నుంచి మూడు ఒత్తులు తీసి ఆ పైన తేలేటట్లుగా పోసుకొని దీపం వెలిగించాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను అష్టోత్తరం చేసుకుంటున్నాను అనమాట. లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరాలతో పూజించుకో. ఎర్రటి పువ్వులంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అందుకనే ఎర్ర గులాబీలతో అయితే అష్టోత్తరం చేసుకుంటున్నాను. నా వీడియోని స్కిప్ చేయకుండా ఇక్కడ దాకా చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. మీ అందరికి కనుక నా పూజా విధానం నచ్చితే నన్ను ఇంకా ముందుకి తీసుకెళ్తారని నా వీడియోకి కామెంట్ చేసి మీకు నచ్చితే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసింది నేను చెప్పాను. మీకు ఏదన్నా పొరపాటుగా చెప్పినా పోనీ ఏదన్నా మీకు తెలిసింది ఉంటే నాతో షేర్ చేసుకోండి. మంచి ఎవరు చెప్పినా వినాలి, అందుకే ప్రతి ఒక్కటి స్వీకరించాలన్నమాట. అలాగే శంకు పువ్వులతో కూడా పూజించుకున్నాను. అటు దుర్గాదేవిని కూడా శంకు పువ్వులతో గులాబీ పూలతో పూజించుకుని ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ చేశానండి. అట్లాగే అమ్మవారికి పులగం పెసరపప్పు బియ్యం వేసి వండిన పులగాన్ని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించానన్నమాట. అందులో బెల్లం ముక్క పెట్టి అమ్మవారికి ఇదేమీ చేయకపోయినా ఒట్టి బెల్లమైనా పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత తాంబూలం పెట్టుకున్న దానిమ్మకాయ అన్నా కూడా అమ్మవార్లకి చాలా ఇష్టం అన్నమాట. అందుకే 2 దానిమ్మకాయలని తాంబూలంలో పెట్టుకొని అట్లాగే కొబ్బరికాయ కూడా కొట్టి ఈరోజు పూజనికి ఈ విధంగా నేనైతే లక్ష్మీదేవిని పూజించుకున్నానండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం అందరి మీద ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఆ లక్ష్మీదేవి అందరికీ స్థిరంగా ఉండదు కదండి, అందుకే చంచల లక్ష్మి అదే చంచలంగా అంటే ఒక చోట స్థిరంగా ఉండదు కాబట్టి ఆ అమ్మవారిని అలా పిలుస్తారనమాట. ఆ అమ్మవారు మనకి స్థిరంగా ఉండాలి అంటే మనం మూడు పూట్ల అన్నం తిని మన పిల్లల్ని అంత మంచి భవిష్యత్తు కలిగించాలి అంటే మనం ఇట్లాంటివి కూడా నమ్మి దైవాన్ని కూడా పూజించాలండి. మనకి దైవ అనుగ్రహం లేనిది ఏది జరగదు అనమాట. దేవుడు లేడులే అన్న కొట్టి పడేయకూడదు, అలాంటి వాళ్ళకే ఉన్నాడు అని నిరూపిస్తాడు. అందుకే మనం చేసే పూజ అనేది మనస్ఫూర్తిగా చేస్తే అంతా మంచే జరుగుతుంది. నేనైతే ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. మీ అందరికి కనుక నా పూజా విధానం నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదండి, కాస్త చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీకు నచ్చితే కామెంట్ కూడా పెట్టండి. ఇంకా ఆ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక హారతి కూడా ఇచ్చేసి అమ్మవారికి, అట్లాగే శివయ్యకి, దుర్గాదేవికి, వెంకటేశ్వర స్వామికి ఈరోజు పూజ అయితే ఇలా ముగించుకున్నానండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః.